శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. Welcome to Suma's vlogs. Shri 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 Lakshmi Narasimhaswamy వారి 69వ కళ్యాణ మహోత్సవం 7/2/2025. లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవములో మోర్జంపాడు గ్రామమున 40 మంది పుణ్య దంపతుల పీటల మీద కూర్చొని కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు, పిల్లలు అధిక సంఖ్యలో పాల్గొన్నట్లు ఆలయ అర్చకులు, అలాగే గ్రామ పెద్దలు, ఆలయ కమిటీ సభ్యులు తెలియజేశారు. ఏకేన చక్రమపరేణ కరేణ శంఖ మన్యేన సింధుతనయా మవలంబ్య తిష్టన్ వామేతరేణ వరదాభయ పద్మచిహ్నం లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం. నమస్తే అస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీముపాస్మహే. ఈ 69వ వార్షిక కళ్యాణ మహోత్సవములు సుమారుగా 5 రోజుల పాటు గ్రామములో నిర్వహించబడును. ఈ కార్యక్రమానికి ఎందరో అతిరథ మహారథులు, రాజకీయ ప్రముఖులు, అనేక రకాలైనటువంటి ఉద్యోగాల రీత్యా విదేశాలలో స్థిరపడినటువంటి వారందరూ కూడా గ్రామానికి వచ్చి అక్కడ జరిగేటువంటి ఈ కళ్యాణ మహోత్సవములలో అందరూ పాల్గొని నరసింహస్వామి వారి దివ్య మంగళ చరణాలను పొందుతూ ఉంటారు. అలాగే మరి ఈ కార్యక్రమంలో ప్రధానంగా ఉన్నటువంటి వారు అనువంశిక వంశీయులైనటువంటి వారు రాముల్ నాయక్ గారు, వారి ధర్మపత్ని లక్ష్మీ గారు, అలాగే ప్రహ్లాద్ రెడ్డి గారు, వారి ధర్మపత్ని, వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కళ్యాణ మహోత్సవములలో పాల్గొన్నారు. గ్రామంలో ఉన్నటువంటి వారు, గ్రామ గ్రామేతర భక్తాదులు అందరూ కూడా అధిక సంఖ్యలో కళ్యాణ మహోత్సవాన్ని చూసి ఈ కళ్యాణ మహోత్సవములో పాల్గొని తరించారు. శుభం.